హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే వరలక్ష్మి వ్రతం రోజైతే నేను లేను ఫ్రెండ్స్, నేను నెల్లూరుకి వచ్చున్నాను. మా అమ్మాయి, మా అల్లుడు, మా వారు మాత్రమే ఉన్నారు. కానీ చక్కగా పూజ చేసుకున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. అమ్మవారిని పెట్టడం కూడా చాలా బాగా పెట్టింది మా అమ్మాయి, చాలా బాగా చేసింది. నాకైతే అసలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ తను ఒక్కటే చేసుకుంటుంది ఫ్రెండ్స్, నైటే చేసుకుందంట అంతా. అమ్మవారిని మాత్రం మార్నింగ్ పెట్టింది. బాగుంది కదా. అవైతే అటు ఇటు డెకరేషన్ చేసిండేటి న్యాచురల్గా ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆకులు తీసుకొచ్చి డెకరేట్ చేసింది. నేనైతే అసలు కనుక్కోలేకపోయాను ఏంటివి, ఏదైనా ఆన్లైన్లో బుక్ చేసిందేమో అనుకున్నాను. కానీ ఆకులు అంట అవి, నిజం ఆకులు. బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే కానీ మీరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఎంత బాగా నచ్చిందో నాకు కూడా అర్థం కావాలి కదా, అందుకే కామెంట్ చేస్తే సంతోషిస్తాను ఫ్రెండ్స్.
వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. శ్రావణమొచ్చేను వ్రతములనిచ్చేను శ్రీలక్ష్మీ కలసంతో నిండుగా. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. పట్టంచు చీరలతో ఎద నిండా దండలతో ఎన్నెన్నో హంగులతో నిన్ను పూజించి, పట్టంచు చీరలతో ఎద నిండా దండలతో ఎన్నెన్నో హంగులతో నిన్ను పూజించి, గాజులు వేసి గంధము పూసి దీపాలెన్నో ధూపాలెన్నో తాంబూల ఫలములని నీకర్పించి, మనసార నీకు నైవేద్యముంచి వరలక్ష్మి నిన్ను ఘనముగా పూజించి నిన్ను వేడినాము కరుణించవమ్మా. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. శ్రావణమొచ్చేను వ్రతములనిచ్చేను శ్రీలక్ష్మీ కలసంతో నిండుగా. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. శ్రీ విష్ణు హృదయమున వెలసిన శ్రీ మహాలక్ష్మి రావమ్మ జయలక్ష్మి మాధనలక్ష్మి.
శ్రీ విష్ణు హృదయమున వెలసిన శ్రీ మహాలక్ష్మి రావమ్మ జయలక్ష్మి మాధనలక్ష్మి. నీ పూజలతో పులకించితిమి, నీ రూపమునే ఎదనింపితిమి. కుంకుమతో అష్టోత్తర అర్చన చేసి హారతులు ఇచ్చి నిలువెల్ల కొలిచి పిలిచాము తల్లి శ్రీలక్ష్మీ రావే, కాపాడమ్మా మా తల్లి నీవై. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. శ్రావణమొచ్చేను వ్రతములనిచ్చేను శ్రీలక్ష్మీ కలసంతో నిండుగా. వరలక్ష్మీదేవి దీవించవమ్మా మా ఇంట కొలువుండవే, మా ఇంట కొలువుండవే, మా ఇంట.